Power nine T V news కి స్వాగతం. నా పేరు దివ్య. దోమల నివారణకు గోకుల్ రెడ్డి ఔదార్యం. సొంత నిధులతో పది పాగింగ్ మిషన్లు, పది పిచికారీ మిషన్లు లాంఛనంగా ప్రారంభం. పీపుల్స్ మోటివేషన్ నంద్యాల పట్టణంలో దోమల నివారణకు జెడ్పీటీసీ ఔదార్యం చూపారు. సొంత నిధులతో పది ఫాగింగ్ మిషన్లు, పది పిచికారీ మిషన్లు తెప్పించారు. నంద్యాల పట్టణంలో దోమల నివారణకు మున్సిపల్ అధికారులు చేతులు ఎత్తారు. కౌన్సిల్లో కౌన్సిల్ సభ్యులు దోమల నివారణ చేపట్టాలని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని కౌన్సిల్ దృష్టికి తీసుకువచ్చినా ఫలితం లేకపోయింది. ఇటీవల కాలంలో వైసీపీలో గోకుల్ రెడ్డి, శిల్పా రవి మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రజలు విసిగిపోయి గోకుల్ రెడ్డిని కలిశారు. దోమల నివారణకు తన వంతు కృషి చేస్తానని మాట ఇచ్చారు. ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం దోమల నివారణకు సొంత నిధులతో యంత్రాలను తెప్పించి పూజా కార్యక్రమాలు నిర్వహించి మిషన్లు వార్డుల్లోకి పంపించారు. ఈ సందర్భంగా గోకుల్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల ఒక చరిత్ర కలిగిన మున్సిపాలిటీ. దోమల నివారణకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంతో ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చారు అన్నారు. దోమల నుంచి ప్రజలను కాపాడేందుకు పది ఫాగింగ్ యంత్రాలు, పది పిచికారీ యంత్రాలు తీసుకొచ్చానని, ఈ రోజు కొన్ని యంత్రాలు వార్డుల్లో వెళుతున్నాయని అన్నారు. అంచెలంచెలుగా నంద్యాల పట్టణంలోని నలభై రెండు వార్డులతో పాటు నంద్యాల మండలం, గోస్పాడు మండలాల్లో దోమల నివారణకు యంత్రాలు పంపిస్తానని అన్నారు. ప్రజల కోసం మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని పేర్కొన్నారు. షబాష్ గోకుల్ రెడ్డి అంటూ ప్రజలు హర్షిస్తున్నారు.
నంద్యాల పట్టణంలో ఏ బజారు చూసినా దోమల బెడద ఎక్కువ ఉంది, చాలామంది అంటుంటారు. ప్రభుత్వం వారు నెలకు ఒకసారి రెండు సార్లు చేస్తున్నారు. కానీ నంద్యాల మండలం జెడ్పీటీసీ గోకుల కృష్ణారెడ్డి గారికి ప్రజల అభ్యర్థన మేరకు ఈ ఆలోచన రావడం చాలా సమంజసము. ఈరోజు ఒక ఐదారు వెహికల్లో ఫాగింగ్ మిషన్లు, ఈ పిచికారీ చేసేది ఏర్పాటు కార్యక్రమం చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు, దోమల నివారణ చాలా కంట్రోల్ అవుతుంది. ఈ పట్టణ ప్రజలు సుఖశాంతిగా ఉంటారని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు నంద్యాలలో మనకున్న దోమల బాధతో ప్రజలందరూ నా దగ్గరకు వచ్చి వేడుకోవడం జరిగింది. ఈ దోమలకు ఏదైనా నివారణ కొరకు ఏదైనా చేయండి అని చెప్పి ప్రతి ఒక్క వార్డు నుంచి వచ్చి మమ్మల్ని అడగడం జరిగింది. ఏదో మా వంతు సాయం కింద ఈరోజు ఈ దోమల నివారణకై మేము మా సొంత నిధులతో ఈరోజు ఒక పది మిషన్లు తెప్పించడం జరిగింది. ఆ పది మిషన్లు ఈరోజు మొదటి రోజు కాబట్టి కొంచెం ఆలస్యమై ఈరోజు స్టార్టింగ్ ఒక ఐదు వెహికల్స్తో స్టార్ట్ చేస్తున్నాము. ఒక పది పిచికారీ మిషన్లు తెప్పించడం జరిగింది. పది పిచికారీ ప్రతి వార్డుకు వెళ్ళి ప్రతి గల్లీ గల్లీ తిరిగి ప్రతి కాలువలలో పిచికారీ చేసి ఫస్ట్ గుడ్లను మనము పూర్తిగా ఇది చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఫాగ్ మిషన్లు తెప్పించడం కూడా జరిగింది. ఆ ఫాగ్ మిషన్లు కూడా రోజు మార్చి రోజు, ఒక రోజు పిచికారీ చేస్తే ఒక రోజు ఫాగ్ చేయడం, అట్లా ఒక ప్యాటర్న్గా మేము పెట్టుకొని ప్రజల్లోకి పోయి మా మాకు తోచిన సాయం ద్వారా ఈ సాయం చేద్దామని మేము ఈరోజు ముందరకు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. Thank you.